అమెరికాలో చదివచ్చిండు అని చెప్తా ఉన్నాడు. అన్నా, నేను అమెరికాలో చదువుకునేంత స్తోమతునోని కాదు. ప్రైవేట్ కార్పొరేట్ కాలేజీల్లో చదువుకునే దమ్ము ధైర్యం మా కుటుంబానికి లేదు. నేను చదువుకుంది ప్రభుత్వ పాఠశాలలో అన్నా. నేను చదువుకుంది మట్టి పైన కూర్చొని చదువుకున్నానా. అది నా కాంగ్రెస్ పార్టీ కట్టిన బడిలో కూర్చొని చదువుకున్నాను. నేను ఈ మట్టిలో కూర్చొని చదువుకొని, నీవు అమెరికాలో చదువుకొని ఈడికొచ్చినేమో నాకు తెలియదు, కానీ వరంగల్ జిల్లా నుంచి ఒక బలహీన వర్గాల బిడ్డ నా దగ్గరకు వచ్చింది. పేరు అరుంధతి. వాళ్ళ నాన్న ఆ అమ్మాయి పెళ్లి చేయడం కోసం ఆ అమ్మాయిని ఇబ్బంది పెడతా ఉన్నాడు. నాన్న నేను చదువుకుంటాను అమ్మాయి. ఆ అమ్మాయి ఇంట్లోంచి పారిపోయి చెప్పకుండా వచ్చేసి, అన్న నా పరిస్థితి ఇదన్నా అని ఒకరోజు నా ఆఫీస్ కాడికి వచ్చింది. ఆ వరంగల్ జిల్లా మారుమూల గ్రామంలో ఉన్నటువంటి అరుంధతిని ఇప్పుడు అమెరికాలో పెట్టి చదివిస్తున్నా నేను. నువ్వు అక్కడి నుంచి ఇక్కడ వచ్చినా అని చెప్తున్నావు, నేను ఇక్కడి నుంచి అక్కడికి పంపుతా ఉన్నా. కేటీ రామారావు నీ అభ్యర్థికి, ఇక్కడ ఉన్న కోరం కనకన్న అభ్యర్థికి, మా విజయబాబు అన్న అభ్యర్థికి ఉన్న తేడా గది. ఎక్కడెక్కడో ప్రపంచ దేశాలన్నీ తిరిగిన వాళ్ళు వస్తూ ఉంటారు, కానీ ప్రజలారా, నేను పేదవాడి గుడిసెల చుట్టూ తిరిగినోడిని, ఆకలైన వాడి గుడిసె చుట్టూ తిరిగినోడిని, కష్టమున్న వాడి ఇంటికి పోయినోడిని. ఎంతో మంది పేద బిడ్డలు అభాగ్యులు వైద్యానికి నోచుకోక ఇబ్బంది పడుతుంటే నా బిడ్డకు వచ్చిన కష్టం ఏ బిడ్డకు రావద్దని వందలాది మంది బిడ్డలకు.